హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేస్తున్నాను. ఒక గంట ఒక గంటన్నర ముందు నానబెట్టేసుకోవాలండి అన్నీ వేసుకొని. కారం, కూరకు సరిపడా ఉప్పు, గరం మసాలా అండి, అలాగే పెరుగు, పెరుగు అండి సరిపడా పెరుగు, అలాగే పుదీనా, కొత్తిమీర కట్ చేయాలండి, కట్ చేస్తాను. పెరుగు పుదీనా వేసాను కదండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఇప్పుడు. అంటే కేజీన్నర రైస్ వండుతున్నాను నేను. చుట్టాలు వచ్చారు, వాళ్ళకి భోజనాలు చెప్పాను చెప్పాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు. అంటే రైస్లో రెండు స్పూన్లు వేయాలండి, దాని గురించి నాలుగే వేసాను. కసూరి మేతి, కార్న్ఫ్లోర్ అండి, సరిపడా కార్న్ఫ్లోరు. అంటే పై కోటింగ్ అండి నాలుగైదు, అంటే ఇది చిన్న స్పూను, ఐదు స్పూన్లు వేసాను నేను. ఒక స్పూన్ పసుపు, ఒక నిమ్మకాయ అండి. అంటే గింజలు ఉంటాయని చెప్పి నేను గరిటెలో వేస్తున్నాను, గింజలు తీసేద్దామని. ఒక నిమ్మకాయ, కొంచెం ఫుడ్ కలర్ అండి, రెడ్ కలరు. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కనెట్టేయాలి. శుభ్రం కలిపేసి పెట్టేసానండి. ఇలాగ ఒక గంట వదిలేయాలి దీన్ని. మూత పెట్టేద్దాము దీని మీద.
బియ్యం అండి, బాస్మతి రైస్ కేజీన్నర నానబెట్టేస్తున్నాను. ఒక గంట ముందు నానబెట్టేస్తున్నాను. కూర నానబెట్టుకున్నాడు మనం రైస్ కూడా నానబెట్టేసుకోవాలి. గంట అయ్యిందండి నానబెట్టేసేసి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి. ఇప్పుడు అందులోనే ఫ్రై చేసేస్తున్నాను నేను, అంటే సింపుల్గా అయిపోయేలాగా. ఆయిల్ వేసుకుందాము, సరిపడా ఆయిల్ అండి. స్టవ్ వెలిగించేస్తున్నాను. రైస్ ఉడకబెట్టి ఇందులోనే వేసేస్తానండి నేను, ఇంకా పని అక్కర్లేదు, ఇంక పని ఎక్కువ అవ్వదు మనకి. ఇది బాగా వేగిపోవాలి. పొయ్యి వెలిగించాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, కొన్ని ఉల్లిపాయలు అంటే దీంతో పాటు వేపేసుకోవాలి ఉల్లిపాయలని. బాగా వేగిపోవాలండి. వేగిపోతే అప్పుడు రైస్ ఉడకబెట్టుకోవాలి. ఇందాక కొత్తిమీర వేసాను కదండి, ఇప్పుడు సారీ పుదీనా వేసాను, ఇప్పుడు కొత్తిమీర కూడా కోసి వేసానండి. ఇదంతా మసాలా అంతా బాగా డ్రై అయిపోవాలి, ముక్కలు పట్టేయాలి. అప్పటి వరకు వేయించుకుందాము. ఫ్రై వేగుతుంది కదండి ఫ్రై పీస్ బిర్యానీకి. పక్కన ఎసరు పెట్టాను, పక్క పొయ్యి మీద స్టవ్ వెలిగించేసాను. మసాలాలు అండి, అన్ని మసాలాలోనే. బండ పువ్వు అంటండి ఇది, బండ పువ్వు. ఇదైతే చాలా బాగా స్మెల్ వస్తుంది, బిర్యానీ చాలా రుచిగా ఉంటుంది. అన్నీ సాజీరాతో మొత్తం అన్నీ వేసేద్దాం ఇందులో. పుదీనా, కొంచెం రై కొంచెం ఆయిల్ అండి, అంటే రైస్ అంటుకోకుండా ఉండటానికి ఆయిల్ వేసుకోవాలి. కూరలో వేసాం కదండి ఉప్పు, ఇప్పుడు ఈ ఎసరుగా సరిపడా ఉప్పు వేసుకోవాలి, సరిపోద్ది. పచ్చిమిర్చి అండి, నాట్లు పెట్టాను పది పచ్చిమిర్చి. ఇది బాగా మరగాలి, సలసల మరగాలి రైసు. అన్నీ వేసానండి మొత్తం. ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకుందాం. రైసు ఎసరు మరుగుతుంది, అల్లం వెల్లుల్లిపాయ అంటే కేజీన్నర కదండి, రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. అందులో నాలుగు వేసాను ఫ్రైలో, ఇందులో రెండు. బాగా మరిగిపోవాలి. రైస్ ఉడక రైస్ నానబెట్టాను కదండి ఒక గంట ముందు.
ఎసరు మరుగుతుంది కదా, ఇందులో వేసేసుకుందామండి. బియ్యం అన్నీ ఇలాగే ఇందులో వేసేసుకుందాము. ఎనభై శాతం ఉడికితే సరిపోద్దండి. ఎసరు వేసాను నేను, ఎసరులో రైస్ వేసానండి, ఉడుకుతుంది. ఫ్రై కూడా అయిపోయింది. అంటే సిమ్లో పెట్టానండి, రైస్ ఉడి ఉడికే వరకు సిమ్లో పెట్టి ఉంచాను దీన్ని. ఎప్పుడు అయిపోయింది కదండి, రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని కూడా వేసేసుకుందాము. రెండు రైస్ ఎనభై శాతం ఉడికిందండి. రైస్ ఇందులోలాగా వేసేసుకుందాము, పేర్చుకోవాలి పైన. రైస్ అంతా ఇలా పైన పేర్చేద్దాం. రైస్ అంతా ఇలా పైన పేర్చేసాను కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. పది నిమిషాలు అండి స్పీడ్లో పెట్టుకోవాలి. పది నిమిషాలు పది నిమిషాలు స్పీడ్లో ఉంచుదాం. అలాగా పది నిమిషాలు అయిందండి, కొంచెం మగ్గింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం పైన. నెయ్యి అండి, పైన కొంచెం నెయ్యి వేసుకుందాము. తాలింపులో కూడా వేసాను, అయినా మళ్ళీ పైన వేసుకోవాలి కొంచెం. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు సిమ్ చేసుకోవాలండి. ఒక పది నిమిషాలు సిమ్ చేస్తే చేసేసాను. అయిపోయిందండి, ఉడికిపోయింది రైస్ ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. కాసేపు అలాగా మూత పెట్టేసేసి అలా ఉంచేయాలండి కాసేపు సెగనే. అయిపోయిందండి ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇందులో కాంబినేషన్ గోంగూర పచ్చిరొయ్యలు వండుతున్నానండి, వండాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.